నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు ఏ పనులను ప్రారంభించినా కానీ రేపటి రోజున మీ పనులు అయితే చక్కగా సకాలంలో దిగ్విజయంగా పూర్తి కాబోతూ ఉన్నాయి. గొప్ప గొప్ప వ్యక్తులు మీకు రేపటి రోజున పరిచయం అవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీరు రేపటి రోజున ప్రేమించినటువంటి వ్యక్తులతో కలయిక ఏర్పడుతుంది. కుటుంబంలో సౌఖ్యం అనేది బాగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది రెట్టింపు అవుతుంది. సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు అనేవి చక్కగా పెరుగుతాయి. అనుకున్న పనులు ఏ ఆటంకం అనేది లేకుండా తొందరగా పూర్తి అవుతుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వ్యక్తులకి ఆశించిన దానికంటే కూడా మీకు లబ్ధి అనేది ఈ సమయంలో ఎక్కువగా కనబడుతోంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆధ్యాత్మిక చింతన అనేది కూడా పెరుగుతుంది. ఆలయాలను కూడా మీరు సందర్శించుకుంటారు. ముఖ్యంగా సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు అనేవి కలిగిన వ్యక్తుల పరిచయం అనేది మీకు రేపటి రోజున కలగబోతోంది. అలాగే మీకు రేపటి రోజున మంచి మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. శుభవార్తలు కూడా మీరు వినే అవకాశం అనేది చక్కగా కనబడుతోంది. శుభ కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా రేపటి రోజున చక్కగా ఫలిస్తుంది. ఇక అలాగే వివాహ ప్రయత్నాలలో కూడా అనుకూలత బాగా ఏర్పడుతుంది. వృషభ రాశి వ్యక్తులకి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అభివృద్ధి అనేది చక్కగా కనబడుతోంది. ఏ పనులను అయినా సరే మీరు సకాలంలో రేపటి రోజున దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న పనులకు ఏ ఆటంకం అనేది వచ్చినా సరే ఆ పనులను మీరు రేపటి రోజున పూర్తి చేసుకోవడానికి ఎంతో తపన పడతారు. వృషభ రాశి వ్యాపారస్తులకు లాభాలు అనేవి చక్కగా కనబడుతున్నాయి. అలాగే వ్యాపారంలో పురోగతి ఉంటుంది. నూతన వ్యక్తుల యొక్క పరిచయం అనేది మీకు బాగా ఉపయోగకరంగా ఇప్పుడు మారబోతోంది. అందరితోటి కూడా మీరు రేపటి రోజున ప్రేమగా సఖ్యతగా వ్యవహరిస్తారు. ఈ వృషభ రాశి విద్యార్థులకి చదువుకోవాలి అనే తపన బాగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా కార్యాలయంలో సహ ఉద్యోగులతో మంచి టీమ్ స్పిరిట్ అనేది కనబడుతోంది. అలాగే తోటి ఉద్యోగస్తులతో సంతోషంగా మీరైతే ఉంటారు. వృషభ రాశి వ్యక్తులకు ఇంట్లో ఏమైనా సమస్యలు కానీ గొడవలు కానీ ఉంటే గనుక అవి రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. ఆదాయం పెంచుకునేటటువంటి ఆలోచన చక్కగా ఫలిస్తుంది. ఇక వృషభ రాశి వ్యక్తులకు కుటుంబంలో సౌఖ్యం, అందరితోటి సఖ్యత కనిపిస్తోంది. అలాగే వివాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తారు. వ్యాయామం, యోగా, మెడిటేషన్ ఇటువంటివి చేస్తారు అని చెప్పొచ్చు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున దత్తాత్రేయాష్టక పారాయణ చేయడం, అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.